Hi, welcome to Way2 News. శుక్రవారం నాటి కరెంట్ అఫైర్స్లోని 10వ ప్రశ్నకు సమాధానం. ప్రపంచ బ్రెయిన్ ట్యూమర్ డే ఏ రోజు జరుపుకుంటారు? Option A June 6, option B June 7, C June 8, D June 9. సరైన సమాధానం ఆప్షన్ సి జూన్ 8. ప్రపంచ బ్రెయిన్ ట్యూమర్ డేను ప్రతి సంవత్సరం జూన్ 8వ తేదీన జరుపుకుంటారు. బ్రెయిన్ ట్యూమర్ల గురించి ప్రజల్లో అవగాహన పెంచడానికి, మెదడు కణితులకు సంబంధించి వివిధ అపోహలను తొలగించడానికి జూన్ 8వ తేదీన ప్రపంచ బ్రెయిన్ ట్యూమర్ డేను నిర్వహిస్తారు. మొదటి ప్రశ్న, అంతరిక్షంలో 1000 రోజులు గడిపిన తొలి వ్యోమగామి ఎవరు? Option A Loral O'Hara, B Gennady Padalka, C Nikolai Chub, D Oleg Kononenko. సరైన సమాధానం ఆప్షన్ డి ఒలెగో కొనెనెంకో. వివిధ మిషన్లలో భాగంగా అంతరిక్షంలో 1000 రోజులు గడిపిన తొలి వ్యోమగామిగా రష్యాకు చెందిన ఒలెగ్ కొనెనెంకో నిలిచారు. 2008 నుంచి ఇప్పటి వరకు ఆయన 5 సార్లు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు వెళ్లారు. ఇంతకు ముందు ఈ రికార్డు రష్యాకు చెందిన కాస్మోనాట్ గెన్నాడి పడల్కా పేరిట ఉంది. రెండవ ప్రశ్న, ఐఐఎఫ్టి వైస్ ఛాన్సలర్గా ఎవరు నియమితులయ్యారు? Option A Rajesh Sharma, B Vishnukant Patel, C Rakesh Mohan Joshi, D Raghunathan Shukla. సరైన సమాధానం option C Rakesh Mohan Joshi. Indian Institute of Foreign Trade IIFT vice ఛాన్సలర్గా అంతర్జాతీయ వాణిజ్య నిర్వహణ నిపుణుడైన రాకేష్ మోహన్ జోషి నియమితులయ్యారు. మూడవ ప్రశ్న, ఈఎస్ఐసి డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Option A Kartik Sen Gupta, B Kamal Kishore Son, C Karunakar Das, D SVC Vijayakanth. సరైన సమాధానం ఆప్షన్ బి కమల్ కిషోర్ సోన్. కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ పరిధిలోని Employees State Insurance Corporation director జనరల్గా కమల్ కిషోర్ సోన్ నియమితులయ్యారు. ఆయన ఈ కార్పొరేషన్లో అదనపు కార్యదర్శిగా ఉండేవారు. ప్రస్తుతం డైరెక్టర్ జనరల్గా అదనపు బాధ్యతలు స్వీకరించారు. నాలుగవ ప్రశ్న, గ్లోబల్ ఎకనామిక్ హబ్ను రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ సంస్థ ఏ రాష్ట్రంలో అభివృద్ధి చేయనుంది? Option A Maharashtra, B Telangana, C Goa, D Haryana. సరైన సమాధానం ఆప్షన్ ఏ మహారాష్ట్ర.
గ్లోబల్ ఎకనామిక్ హబ్ను మహారాష్ట్రలో రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అభివృద్ధి చేయనుంది. ఇందుకోసం 3,750 ఎకరాల భూమిని 13,400 కోట్లకు సబ్ లీజుకు తీసుకుంది. ఈ లీజు 43 ఏళ్ల పాటు కొనసాగుతుంది. ఐదవ ప్రశ్న, నాగి నక్తి పక్షుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Option A Bihar, B Sikkim, C Mizoram, D Punjab. సరైన సమాధానం ఏ బీహార్. నాగి నక్తి పక్షుల అభయారణ్యం బీహార్ రాష్ట్రంలోని జామై జిల్లాలో ఉంది. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ అభయారణ్యం ఉన్న ప్రాంతాన్ని చిత్తడి నేలగా గుర్తించారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన భారతదేశ చిత్తడి నేలల సంఖ్య 82కు చేరుకుంది. ఆరవ ప్రశ్న, తెలంగాణ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Option A doctor Jitender, option B Rajiv Ratan, C Rachin Kishore, D Neerab Kumar. సరైన సమాధానం doctor Jitender. Telangana vigilance and enforcement director జనరల్గా డాక్టర్ జితేందర్కు పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించారు. డీజీపీ హోదా కలిగిన ఆయన ప్రస్తుతం హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నారు. ఇంతకు ముందు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా పనిచేసిన రాజీవ్ రతన్ ఇటీవల గుండెపోటుతో మరణించడంతో ఆ పోస్టు ఖాళీ అయింది. ఏడవ ప్రశ్న, మోంగ్లా పోర్ట్ ఏ దేశంలో ఉంది? Option A Bangladesh, B Myanmar, C Sri Lanka, D Nepal. సరైన సమాధానం ఆప్షన్ ఏ బంగ్లాదేశ్. ఇటీవల వార్తల్లో నిలిచిన మోంగ్లా పోర్ట్ బంగ్లాదేశ్లో ఉంది. ఈ పోర్టులో కొత్త టెర్మినల్ నిర్మించాలని భారత్ ప్రయత్నిస్తోంది. చైనా కూడా ఈ పోర్టు నిర్వహణ బాధ్యతలను తీసుకునేందుకు ప్రయత్నిస్తోంది. సార్థి 2.0 మొబైల్ యాప్ను ప్రారంభించిన సంస్థ ఏది? Option A RBI, B SEBI, C NABARD, D FCI. సరైన సమాధానం ఆప్షన్ బి సెబీ. పెట్టుబడిదారుల కోసం ఇటీవలే సెబీ సంస్థ సార్థి 2.0 మొబైల్ యాప్ను ప్రారంభించింది. ఈ అప్లికేషన్ పెట్టుబడిదారులకు సమాచారం ఇవ్వడంతో పాటు ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. కేవైసీ విధానాలు, మ్యూచువల్ ఫండ్స్, స్టాక్ ఎక్స్చేంజీలలో షేర్ల కొనుగోలు, అమ్మకం ప్రక్రియను వివరిస్తుంది. తొమ్మిదవ ప్రశ్న, అంతర్జాతీయ క్రికెట్లో 600 సిక్సర్లు కొట్టిన ప్లేయర్ ఎవరు? Option A Chris Gayle, B Rohit Sharma, C Virat Kohli, D Maxwell. సరైన సమాధానం రోహిత్ శర్మ. అంతర్జాతీయ క్రికెట్లో 600 సిక్సర్లు కొట్టిన ప్లేయర్గా టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ నిలిచారు. T20 ప్రపంచ కప్లో భాగంగా ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో రోహిత్ ఈ ఘనత సాధించారు. వన్డేల్లో 323 సిక్సర్లు బాదిన రోహిత్ శర్మ T20లో 193 సిక్సర్లు కొట్టారు. టెస్టు మ్యాచ్ల్లో 84 సిక్సర్లు బాదారు.
10వ ప్రశ్న, ప్రపంచ బాల కార్మిక వ్యవస్థ వ్యతిరేక దినోత్సవం ఎప్పుడు? Option A June 9, option B June 10, C June 11, D June 12.